హలో నమస్తే, welcome to VL Vantalu. ఈరోజు మనం మటన్ చింత చిగురు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మటన్ అయితే తీసుకొని కుక్కర్లో కలిపి పెట్టుకుందామండి మటన్ని. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కుక్కర్లో 8 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం మటన్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా మనం చింత చిగురుని అయితే క్లీన్ చేసుకొని మట్టి కుండలో దీంట్లో కూడా చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లిపాయలు, ఒక డ్రాప్ ఆఫ్ ఆయిల్ వేసి మట్టి కుండలో పెట్టి ఈ ఉల్లిపాయలని యాడ్ చేద్దాం. చక్కగా మనం దాన్ని సిమ్ములో పెట్టి మాడకుండా అయితే ఉడకబెట్టి పెట్టుకొని రుబ్బి పక్కన పెట్టుకుందామండి. మనం ఆల్రెడీ మటన్లో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకున్న తర్వాత వేసుకుందామండి. ఇప్పుడైతే నేను దీంట్లో సాల్ట్ వేయట్లేదు. ఈ విధంగా చూడండి మటన్ ఉడికి ఉంది చూసారా. ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసాము దీంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి. ఉడికిన దాంట్లో 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికిన తరువాత మనం దీంట్లో మనం రుబ్బి పెట్టుకున్న చింత చిగురుని అయితే యాడ్ చేసుకుందామండి. మంచి పుల్ల పుల్లగా ఉంటుందండి. తింటుంటే మాత్రం చాలా చాలా కమ్మగా అన్నట్టుగా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ఈ చింత చిగురు మటన్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మటన్ని కలిపి పెట్టుకోవడం మాత్రమే, మన దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏమీ వేయలేదండి. ఈ విధంగా శుభ్రం కలుపుకొని ఈ కలుపుకున్న దాన్ని ఒక 3 నిమిషాలు ఉడకనివ్వండి సిమ్లో పెట్టి. రెండు మిక్స్ అవ్వాలి, పులుపు వచ్చి మనకి మొక్కకు పట్టుకోవాలి కాబట్టి ఒక 4 నిమిషాలు 3 నిమిషాల పాటు మన స్టవ్ మీద అయితే దీన్ని పెట్టుకుందామండి. తర్వాత దీన్ని తాలింపు అయితే కొంచెం పెట్టుకుందాం, ఎందుకంటే దానికి టేస్ట్ ఇంకా బాగా రావాలని చెప్పి నేను తాలింపు అయితే పెడుతున్నాను. చూడండి ఈ విధంగా అయితే మన స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక 4 నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. ఉడికింది చూసారా, ఉడుకుతుంది. ఇప్పుడు మనం అయితే తాలింపు పెట్టుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని దాంట్లో 4 ఎండుమిరపకాయలు వేసుకోండి. మీకు కారం అంత వద్దు అనుకుంటే 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, ఒక పావు స్పూన్ వరకు ఆవాలు కూడా యాడ్ చేసి, ఆవాలు మాత్రం చిట్టపట్ట అని పేలిన తర్వాత మాత్రమే బాగా మంచి స్మెల్ రావాలి. ఆవాలు మాత్రం మంచి స్మెల్ వచ్చే వరకు చిటపట అనే వరకు ఉంచి దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న చింత చిగురు మటన్ కర్రీలోకి అయితే వేసుకుందామండి ఈ తాలింపుని. ఈ తాలింపు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే మీకు కర్రీకి వస్తుంది. చూడండి ఇప్పుడు ఈ విధంగా మనకి ఏగుతుంది కదా, దీన్ని తీసుకొచ్చి మనకు మటన్ కర్రీ, మటన్ చింత చిగురు కర్రీలో అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా అయితే మీరు చేసి చూసుకోండి, ఎంత బాగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత అయితే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you watching my video. Bye bye.